Hello friends, welcome back to our channel. Rajasthan అనగానే వెంటనే మనకు గుర్తుకు వచ్చేది ఇసుకతో కూడిన అందమైన ఎడారి, అక్కడి ఒంటి ప్రయాణం. మరికొంత ఆలోచిస్తే ఆ కాలంలో నిర్మించిన ప్యాలెస్లు. అయితే రాజస్థాన్లో దాదాపు రెండు వేల సంవత్సరాలకు పూర్వం నిర్మించిన బ్రహ్మ దేవాలయం నుంచి బిర్లా కుటుంబీకులు నిర్మించిన బిర్లా టెంపుల్ కూడా ఉంది. అంతేకాకుండా దెయ్యాలను విడిపించడానికి దేశవ్యాప్తంగా పేరుగాంచిన మొహందీపూర్ దేవాలయం కూడా రాజస్థాన్లోనే ఉంది. మరోవైపు జైనులకు అత్యంత పవిత్రమైన రణక్పూర్, దిల్వారా జైన మందిరాలు ఈ ఇసుక తిన్నెల రాష్ట్రానికి ప్రత్యేకం. అదేవిధంగా ముస్లిం సోదరులు పవిత్ర యాత్రా స్థలమైన ఆజ్మీర్ దర్గా కూడా రాజస్థాన్లోనే ఉంది. ఈ నేపథ్యంలో ఈ రాజస్థాన్లో ఉన్న ముఖ్యమైన దేవాలయాలకు సంబంధించిన సమాచారం క్లుప్తంగా మీకోసం. రాజస్థాన్లోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన ఉదయ్పూర్లో జగదీష్ దేవాలయం ఉంది. ఇండో ఆర్యన్ వాస్తు శైలిలో నిర్మించిన ఈ దేవాలయంలో మూల విరాట్టు విష్ణువు. ఉదయ్పూర్లోని సిటీ ప్యాలెస్ లోపల ఉన్న ఈ అద్భుతమైన దేవాలయాన్ని రాజా జగదీష నిర్మించారు. రాజస్థాన్లోని మోతీ డ్రోంగ్రీ పర్వత శిఖరంపై ఉన్న గణపతి దేవాలయం మోతీ డ్రోంగ్రీ పేరుతో ప్రఖ్యాతిగాంచింది. స్థానికులతో పాటు రాజస్థాన్కు చెందిన రాజకీయ నాయకులు ముఖ్యమైన కార్యక్రమాలు ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించే సమయంలో ఈ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. పద్దెనిమిదవ శతాబ్దంలో జైరామ్ ఈ దేవాలయాన్ని నిర్మించారు. జైనులకు అత్యంత పవిత్రమైన ఐదు పుణ్యక్షేత్రాల్లో రణక్పూర్ దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయం కొన్ని ఉపదేవాలయాల సమూహమని చెప్పబడడం సబబుగా ఉంటుంది. ఇది ఉదయ్పూర్కు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పాలరాతితో నిర్మించిన ఈ దేవాలయం నిర్మాణ శైలి విభిన్నంగా ఉంటుంది. రణక్పూర్ దేవాలయ సముదాయంలో పార్సనాథ దేవాలయం, అంబామాత దేవాలయం, చౌముఖ దేవాలయం, సూర్య దేవాలయం తదితర ఆలయాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుడు ప్రధాన దైవం. చంద్రమహల్, బాదల్ మహల్ మధ్యన ఈ దేవాలయం ఉంటుంది. ఔరంగజేబ్ సమయంలో మూల విరాట్టు అయిన శ్రీకృష్ణ విగ్రహాన్ని మధురకు దగ్గరలో ఉన్నను బంధావన్ నుంచి ఇక్కడకు తీసుకువచ్చారు. ఉదయ్పూర్కు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న థూలేవ్ గ్రామంలో ఈ రిషభనాథ దేవాలయం ఉంది. ఈ దేవాలయం జైనులకు పరమ పవిత్రమైనది. జైనుల తీర్థంకురాల్లో మొదటివాడైన రిషభనాథుడు ఇక్కడ పూజలు అందుకుంటాడు. మోదీ దుర్గా దేవాలయం పర్వత పాదాల వద్ద ఉన్న బిర్లా దేవాలయంలో ప్రధాన దైవం లక్ష్మీనారాయణ స్వామి. ఈ దేవాలయాన్ని బిర్లా కుటుంబ సభ్యులు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నిర్మించారు. జైపూర్లోని ఈ దేవాలయం నిర్మాణంలో మొత్తం గ్రానైట్ను వాడారు. ఈ దేవాలయంలోని శిల్ప సంపద కూడా భారతీయ శిల్ప శైలికి అద్దం పడుతోంది. ఉదయ్పూర్కు కేవలం యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే జరత్ దేవాలయం ఉంది. ఈ దేవాలయాన్ని రాజస్థాన్ ఖజురహో దేవాలయం అని పిలుస్తారు. ఆలయ గోడలపై శృంగార భరితమైన శిల్పులు ఉండటమే ఇందుకు కారణం. ఇక్కడ ప్రధాన దైవం అంబికా మాత. అందువల్లే ఈ దేవాలయాన్ని అంబికామాత దేవాలయం అని కూడా అంటారు.
గుల్తాజీ భారత్ గల్తాజీ భారతదేశంలోని అతి ప్రాచీన దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ పరిస్థితి ఇక్కడ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన పుష్కరిణిలో స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ ఆంజనేయుడు ప్రధానంగా పూజలు అందుకుంటాడు. జైపూర్ ఆగ్రా హైవే మార్గంలో ఈ దేవాలయం ఉంది. ఉదయ్పూర్కు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోని కైలాస్పూర్లోనే ఏకలింగ దేవాలయం ఉంది. అత్యంత ప్రాచీనమైన ఈ దేవాలయాన్ని క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పై నాలుగులో బాపా ఏవాల్ నిర్మించినట్లు చెబుతారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.